Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఎంతో పవిత్రమైనది, ఎంతో ఆధ్యాత్మికమైనది. శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్ళు తెరిచిన సందర్భం అంటే నేత్ర దర్శనం గురించి. తిరుమలలోని శ్రీవారి ఆలయం ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన ఆలయాల్లో ఒకటి. ఇక్కడ స్వామివారి విగ్రహం చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తరువాత స్వామివారి కళ్ళు బూడిదతో కప్పి ఉంచుతారు. ఈ పద్ధతిని నేత్రబంధనం అని అంటారు. ఆ తర్వాత ఒక ప్రత్యేక పూజ రోజు వస్తూ ఉంది. అప్పుడు పండితులు స్వామివారి కళ్ళుపై ఉన్న బూడిదను మెల్లగా తీసి భక్తులకు స్వామివారి నేత్ర దర్శనం కల్పిస్తారు. ఈ దినాన్ని నేత్రాంజనం అని అంటారు. ఈ క్షణం భక్తులకు ఎంతో గొప్ప అనుభూతినిస్తోంది. ఎందుకంటే స్వామివారి కళ్ళు చూడటం అంటే ఆయన కరుణ, దయ, ఆశీర్వాదాన్ని ప్రత్యక్షంగా చూడటం లాంటిది. ఈ నేత్ర దర్శనం సాధారణంగా అందరికీ లభించదు. చాలా కొద్ది మంది మాత్రమే ప్రత్యక్షంగా ఈ దివ్య దర్శనం పొందే అదృష్టాన్ని పొందుతారు. కానీ ఆ క్షణాన్ని గురించి వినడం, దాని మహత్తను తెలుసుకోవడం కూడా మన భక్తిని పెంచుతుంది. మన పురాణాల ప్రకారం ఈ సమయంలో స్వామివారు భక్తుల కోరికలను ఆలకిస్తారు. ఆయన కటాక్షం కలిగితే మన జీవితంలో మంచి మార్పులు వస్తాయని నమ్మకం. ఈ నేత్ర దర్శనం మనకు ఒక బోధనను కూడా ఇస్తుంది. మన ఆత్మవిశ్వాసం, మన భక్తి నిజమైనవైతే దేవుడి కరుణ తప్పకుండా మనపై ఉంటుంది. ఇలాంటి పవిత్ర విషయాలను తెలుసుకోవడం మన మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.